అందరికీ welcome back to Sri Sai Cars YouTube channel. ఈ రోజు నేను మీ ముందుకి ఎల్పీజీ వేరియంట్లో ఈకోన్ తీసుకొచ్చేసానండి. ఇది వచ్చేసి 2023 model, neat and well maintain ఉంది. ఎల్పీజీ ప్లస్ పెట్రోల్ కార్ అండి. 2023 మోడల్ వచ్చేసి ఉప్పల్లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసేసేయండి. నీట్ అండ్ వెల్ మెయింటైన్లో ఉంది. సెవెన్ సీటర్ వెహికల్, చాలా బాగుందండి. అండ్ 60,000 కిలోమీటర్స్ డ్రైవ్ అని ఉంది. ఒకసారి ఇంటీరియర్ చెక్ చేసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 5,50,000, 5,50,000 చెప్తున్నారు. నెగోషియబుల్ అండి, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. అండ్ ఈ కార్ పైన పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. 5,50,000 price, LPG plus petrol, seven seater Eeco, 2023 model. మన శ్రీ సాయి కార్స్లో ఇదే ఈకో కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, CNG plus petrol, 25 registration car అండి. ఇది వచ్చేసి ఓన్లీ పెట్రోల్ అండి. ఈ వీటి డీటెయిల్స్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.